Welcome to Journalist TV news. Bhadrachalam పట్టణంలోని మారుతి పారామెడికల్ కాలేజీ హాస్టల్లో అనుమానాస్పద స్థితిలో తీవ్ర గాయాల పాలై మృతి చెందిన బీఎస్సీ నర్సింగ్ మొదటి సంవత్సరం విద్యార్థిని కారుణ్య బంధువులు, విద్యార్థి సంఘాలు, దళిత సంఘాల ఆధ్వర్యంలో హాస్టల్ ప్రాంగణంలో ఆందోళన చేపట్టడంతో హాస్టల్ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. భద్రాచలంలోని కూనవరం రోడ్లో గల మారుతి పారామెడికల్ కళాశాల వద్ద మృతురాలు కుటుంబ సభ్యులు, బంధువులు ఆందోళనకు దిగారు. ప్రభుత్వ ఆసుపత్రి నుంచి ర్యాలీగా వచ్చి కళాశాల వద్ద మృతురాలు కారుణ్య బంధువులు ఆందోళన చేపట్టారు. ఎలాంటి వివాదాలు జరగకుండా పోలీసులు బందోబస్తు చేపట్టారు. కళాశాలను సీజ్ చేయాలని, మృతురాలి కుటుంబ సభ్యులకు న్యాయం చేయాలని ధర్నా నిర్వహించారు. కళాశాల చైర్మన్ కాంతారావుపై ఆందోళనకారులు చేయి చేసుకున్నారు. ఆందోళన ప్రాంతానికి వచ్చిన ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావును చుట్టుముట్టారు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ఎక్కడ పడిందో చూపెట్టండి ఒకసారి. ఏంటంటే
ఇప్పుడు అది ఇచ్చే లెటర్ తీసుకున్నారా?
అన్న, అది బ్లడ్. కారుణ్య, సెంటిమెంట్ మీద ఉన్నాము.
సెంటిమెంట్ లేగాల్సిందే ఎట్లా చేసినా. స్కాన్ రిపోర్ట్ చూడండి సార్.
ఓకే.
తెప్పించాను.